చాలా మంది ఉన్నారు సార్. వాళ్ళు ఒక సంఘం ఏర్పాటు చేసుకున్నారు. ఆయి తాత అనే విగ్రహం వాళ్ళకు అవసరం ఉంది సార్. దయచేసి మీరు ఆయి తాత పెట్టుకుంటారట సార్. అలా రిక్వెస్ట్ సార్, చాలా సార్లు అడుగుతున్నారు. వన్ సైడ్ ఓటు మా DB తండా నుంచి 80%
స్థానాల్లోనే ఈ రోజు వరకు ఎమ్మెల్యేగా గెలుచుకున్నారు. మరి మీ మనసుల్ని, మీ లోపల మీ అంతరంగాన్ని, మీ యొక్క సమాజాన్ని అర్థం చేసుకున్నటువంటి ఏకైక వ్యక్తి నిజామాబాద్ జిల్లాలో ఇద్దరు ఉన్నారు. ఒకరు పోచారం అంటే మళ్ళీ తర్వాత బాజిరెడ్డి గోవర్ధన్, అవునా కదా? మరి అంత అర్థం చేసుకుంది ఇక్కడున్న బాజిరెడ్డి గోవర్ధన్ గారు. కాబట్టి మీరు ఆయనని గట్టిగా నిలబెట్టుకుంటే తప్పకుండా మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తీర్చడానికి ఎమ్మెల్యే గారు రెడీగా ఉన్నారు. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి వీడియో వైరల్ అవుతున్నది. ఆయన ఎడమ చేత్తో నూకేసిండు అంటే బంజారా యువకులు గుడుంబాకు అలవాటై, గంజాయికి అలవాటయ్యి మరి రాజకీయంలో రాజకీయ నాయకులను ఆగం చేస్తున్నారు, వాళ్ళని పట్టించుకునే అవసరం లేదని కూడా అన్నాడు. విన్నరా లేదా? విన్నరా లేదా? ఎంతమంది పాపం మా బంజారా యువకులందరూ కూడా మైనార్టీ గురుకులాల్లో చదువుకొని ఈరోజు డిగ్రీలు పాస్ అయ్యి బయటకు వస్తున్నారు. చాలా మంది జనరల్ కోటాల కొట్లాడుతున్నారు మీ పిల్లలు. జనరల్ కోటాల ఎస్టీ రిజర్వేషన్ 10% అయితే గతంలో 6% ఉంటే ఇప్పుడు 10% అయింది. 10% దాటి కూడా మరి ఉద్యోగాలు కొడుతున్నారు. మరి ఎక్కడైనా సరే సీట్లు కొడుతున్నారు అంటే మీరు ఎంత గొప్ప సమాజమో మరి ఆ విధవ అర్థం చేసుకోవాలని చెప్పి నేను వేదిక ద్వారా తెలియజేస్తున్నా. కొంతమంది చూసారు మీరు, కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తారు, అవుట్డేటెడ్ లీడర్లు వస్తారు. ఒక్క బాజిరెడ్డి గోవర్ధన్ గారు వయసులో 70 ఏళ్ళు ఉన్నా ఆయన వెనుకున్న సైన్యం అంతా 45 లోపే ఉంది. ఒక్కసారి చూడండి, మా సైడ్ చూడండి, అందరూ 45 లోపు ఉన్న నాయకులు ఇటు సైడ్ ఉన్నారు. మరి అక్కడున్న నాయకుడు వెనుక ఎవరున్నారు? మొత్తానికి ఖతమైపోయారు. ఎన్నో సంవత్సరాలు, 10 సంవత్సరాల కింద మర్చిపోయిన వాళ్ళంతా, 10 సంవత్సరాల కింద మీరు మర్చిపోయిన వాళ్ళంతా ఈ రోజు ఎగురుతున్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు మీరు అటు ఇటు చేస్తే స్వామి రాజకీయ భవిష్యత్తు కానీ, నరేందర్ బాబు రాజకీయ భవిష్యత్తు కానీ చూడటానికి ఉండరు. మళ్ళా ఇదే పాత కటకలు వస్తాయి, ఖతం చేసేస్తాయి రాజకీయంగా వీళ్ళని. దయచేసి మీరు అందరూ కూడా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని కారు గుర్తు కొట్టేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మీకు ఎన్ని గొడవలైనా గతంలో పోడు భూములకు సంబంధించి కమిటీ చేసినప్పుడు కూడా నేను ఈ గ్రామానికి వచ్చిన, నేను మన గ్రామానికి వచ్చిన, మన గ్రామానికి సంబంధించి స్కూల్కి డెస్కులు కావాలంటే కూడా మన ఎమ్మెల్యే గారు తన సొంత ఖర్చులతోటి డెస్కులు ఇచ్చిండ్రు. ఇక్కడ ఉన్న పిల్లలకు తెలిసి, ఇక్కడ చదువుకున్న పిల్లలకి ఏ విషయంలో మేము వచ్చినాం. దయచేసి అందరూ ఒక్కసారి గట్టిగా కారు గుర్తుకే, కారు గుర్తుకే.
సర్పంచ్ మాట్లాడు.
సార్, మీరు మా గ్రామానికి వచ్చినందుకు నా తరపున మా
ధనంబండ తాండాకు ఎన్నికల ప్రచారంలో భాగంగా మన తాండాకు రావడం జరిగింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు మూడోసారి BRS party Nizamabad rural ticket ఇచ్చి మీ వద్దకి మీ ఆశీర్వాదం కోసం పంపడం జరిగింది. మరి తాండాకు నాకున్నటువంటి సంబంధాలు ఏంటంటే, ఈ తాండా అరే ఉర్రకు వారిని కలవడం జరిగింది. మీ అందరూ కూడా వచ్చిన మీరు బస్సులలో. ఆ రోజు నేను మాట్లాడినా, కొంతమంది బంజారా సోదరులకు మనము ఈ ప్రభుత్వము నిజామాబాద్ రూరల్లో 3000 ఎకరాలు పట్ట భూములు ఇచ్చి, పోడు పట్ట భూములు ఇచ్చిన మనం ఇంకా కొంతమంది రావాలి సార్, అది కూడా ఇప్పించమని చెప్పడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు అంగీకరించారు. తప్పకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఎవరికైతే రాలేదో పోడు పట్ట సర్టిఫికేట్ పాస్బుక్లో వాళ్ళకు తప్పకుండా ఇప్పించి ఏర్పాటు చేస్తాం ఎలక్షన్ తర్వాత. అదేవిధంగా ఈ ధనంబండ తాండాకు నాకున్న అవినాభావ సంబంధం ఏంటంటే, నేను ఆర్మూర్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, ఆర్మూర్లో ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసినప్పుడు కానీ మీరంతా నాకు సపోర్ట్ చేసిండ్రు. ఆ రోజైతే నేను ఇక్కడ చింతలూరుకి వెళ్ళి వచ్చిన ఆ రోజు పర్మిషన్ లేకుండా వచ్చిన అని చెప్పేసి ఎలక్షన్ కమిషనర్ అదే కేసు కూడా చేసినప్పుడు, అదేవిధంగా ఈ రోజు వచ్చింది మళ్ళీ ఈ గ్రామం చిన్నదైనా తాండా చిన్నదైనా ధనబండ తాండాకు మూడు దిక్కులు రోడ్లు ఇచ్చింది. మూడు దిక్కులు, ఒకటేమో చేంగల్, మరోటేమో చింతలూరు, మరోటేమో మన దుబ్బాక్. మూడు రోడ్లు ఇచ్చాం. ఇంకా చాలా ఇంకో తాండా కూడా ఇచ్చింది. అక్కడ రోడ్డు వర్క్ జరుగుతుంది. రోడ్డు వర్క్ జరిగిన తర్వాత ఏమైనా డ్రైనేజ్ ఉంటే అది కూడా చేయించి ఏర్పాటు చేస్తారు. మూడు ఉంటే అది కూడా చేయించి ఏర్పాటు చేస్తారు. మరి ఈ రోజు మీరు ఒకటి గమనించాలా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ జమాన్లో బంజారా సోదరులు, బంజారా నాయకులు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని కలిసి, కాంగ్రెస్ పార్టీ మంత్రులను కలిసి సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అధికారికంగా చేయమని చెప్పారు మీరు. కానీ వాళ్ళు చేయలేదు. ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చిన తర్వాత మీ బంజారా సోదరుల యొక్క సెంటిమెంట్ ఏదైతుందో మా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ప్రకటించమని చెప్తే ఒక నిమిషం కూడా ఆలోచించకుండా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ప్రకటించిన ఏకైక నాయకుడు మన కేసీఆర్ గారు. ఆ రోజు నుంచి అధికారికంగా గవర్నమెంటే సేవాలాల్ మహారాజ్ జయంతిని జరుపుతూ ఉన్నాం మనం. దానిలో చాలా పెద్ద ఎత్తున బంజారా సోదరులు, యువకులు చాలా మంది పాల్గొంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే చెప్పాల్సింది,
మీకు మంచి గురువు దొరికింది. మీకు ఎస్టీ సోదరులకు ఒక మంచి గురువు దొరికింది. మీకు ఎవరు? రామారావు మహారాజ్ గారు. నేను 20 ఏళ్ళు చూస్తున్నాను, 20 ఏళ్ళు 25 ఏళ్ళు చూస్తున్నాను. రామారావు గారు మహారాజ్ గారు పుట్టిన తర్వాత బంజారాల కోసం, వారి యొక్క ఉద్ధరణ కోసం వారు చేసిన కృషి 25 ఏళ్ళు చూసినారు. ఆయన చెప్పేది ఒకటే, బంజారాలు తాండాలలో మంచి బ్రతకాల, తప్పులు చేయొద్దు, దేవుడు గుడి పెట్టుకోండి, మీరు దుర్గామాత దుర్గ గుడి పెట్టుకోండి, ప్రతిరోజు స్నానం చేయండి, పూజలు చేయండి, మంచి వ్యవసాయం చేయండి, పిల్లల్ని చదివించండి, వాళ్ళు మంచి ఉద్యోగాలు చేస్తారు, మీ నడక బాగుండాలి అని వారు చెప్పిన తర్వాత చాలా తండాలు చూస్తున్నా. నాకైతే ముఖ్యమంత్రి చలవ వల్ల ప్రతి తాండాలో జగదంబ మాత గుడి, గుడి పక్కన శివలాల్ మహారాజ్ యొక్క విగ్రహం, ఇప్పుడు మన రామారావు మహారాజ్ యొక్క విగ్రహం, ఇవన్నీ పెట్టుకుంటే భక్తి శ్రద్ధలతో మీరు పూజ చేస్తూ ఉంటే మిమ్మల్ని చూసి వేరే కులాల కూడా నేర్చుకోవాలి, మీ దగ్గరికి చాలా నేర్చుకోవాలి. మీ యొక్క భక్తి కానీ, మీ ప్రవర్తన కానీ, మీ నడక కానీ చూస్తూ ఉంటే నేను చెప్తే ఎస్టీలే చెప్తే ఎస్టీలకు, ఎస్టీలు కూడా మీలాగే ఉండేటప్పుడు వాళ్ళకు గురువు దొరికిండు రామారావు మహారాజ్ అని, మీకు కూడా గురువు అని చెప్పిన ఎస్సీలకు చాలా మంది వస్తారు. మందకృష్ణ మాదిగ, ప్రవీణ్ కుమార్ వచ్చిండ్రు, కానీ రాజకీయంగా లబ్ధి పొందుతున్నారు తప్ప వాళ్ళ ఉద్ధరణ కోసం కృషి చేయడం లేదు, వాళ్ళు వెనుకబడిపోయారు. కానీ నేను మనవి చేస్తున్నది ఏంటంటే మీ ఎస్ బంజారాలలో చాలా మంది ఐపీఎస్ లేరు, ఐఏఎస్ లేరు, ఎంఆర్ఓ లేరు, ఈవెన్ ఐపీఎస్ లేరు, చాలా మంది ఐఆర్ఎస్ లేరు. నిజంగా మీ శ్రద్ధ, మీకున్నటువంటి క్యారెక్టర్ ఇవన్నీ కూడా మిమ్మల్ని భగవంతుడు మంచి మార్గంలో నడిపిస్తున్నాడు. అందుకు నేను సంతోషపడుతున్నా. మన ప్రాంతంలో నేనైతే చిమన్పల్లి పుట్టిన, నేను చిమన్పల్లి నా ఇంటి చుట్టూ కూడా బంజారాలే. నాకు అప్పటి నుంచి బంజారా సోదరులకు నాకు అవినాభావ సంబంధం. ఈ భాష వస్తుంది నాకు, కొంత కొంత మాట్లాడతా, కానీ తిట్టింది తెలుస్తుంది నాకు, పొగిడింది తెలుస్తుంది నాకు, ఇవన్నీ తెలుస్తుంది నాకు. ఎక్కువ మాట్లాడలేను నేను. ఇవాళ మీరు గమనించాలి ఏంటంటే, ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు బంజారాల కోసం, పిల్లల కోసం బంజారా గురుకుల పాఠశాల పెట్టినారు. దాదాపు మన తెలంగాణలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 1000 గురుకులాలు అదనంగా పెట్టిన ఘనత కేసీఆర్కి వచ్చింది. ఆ 1000లో ST girls, ST boys, SC boys, SC girls, BC boys, BC girls, minority boys, minority girls, ఈ విధంగా రెండు రెండు కళాశాలలు పెట్టి ఇవాళ రాష్ట్రంలో 1000 గురుకులాలు పెట్టినారు. ఈ 1000 గురుకులాల్లో మన ప్రాంతంలో గురుకులాల్లో కూడా ఈ బంజారా మన ఎస్పీ మన DB తండాకు చెందినటువంటి యువకులు కూడా చాలా మంది చదువుతున్నారు.
చదువుకునే పిల్లలు అడగండి మీరు, గురుకుల పాఠశాల చదువుకునే పిల్లలు అడగండి మీరు, వాళ్ళకు ముఖ్యమంత్రి గారు మీరు పెట్టినటువంటిది భోజనం పెడుతున్నాడు ఆయన, మీరు కొనినటువంటి పుస్తకాలు ఇస్తున్నాడు ఆయన, మీరు ఇవ్వనటువంటి బట్టలు ఇస్తున్నాడు ఆయన, సబ్బులు ఇస్తున్నాడు ఆయన, పౌడర్లు ఇస్తున్నాడు ఆయన, మంచి భోజనం పెడుతున్నాడు ఆయన, మటన్ చికెన్ గుడ్లు ఇవన్నీ పెడుతున్నాడు ఆయన. ఆ పిల్లలు చదువుకుంటున్నారు. ఒక పిల్లవాడి ఖర్చు సంవత్సరానికి గవర్నమెంట్కి ఎంత ఖర్చు అవుతుందంటే 1,25,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు ఒక పిల్లవాడికి, ఒక అమ్మాయికి. ఇది దేశంలో ఎవరు చేయడం లేదు, కేవలం కేసీఆర్ మాత్రమే తెలంగాణలో చేస్తున్నారు. ఇది గమనించాలి మీరందరూ కూడా. ఇవన్నీ చేస్తున్న చేయడం కాకుండా చాలా మంది తాండాలలో రైతులు, బంజారా రైతులు చాలా మంది ఉన్నారు. తెలంగాణ రాకముందు ఈ వ్యవసాయం ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చినా ఎట్లా ఉంది, ఈ రెండు తేడాలు వాళ్ళు మీరు. తెలంగాణ రాకముందు కరెంట్ పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. కరెంట్ ఆ జమాన్లో 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు రాత్రి వస్తుందో పగలు వస్తుందో తెలియకపోతుంది మనకు. అప్పుడు కరెంట్ వల్ల పొలాలు వరకపోతుండే, ఎండిపోతుండే, పొలాలు పరివాస్తుండే, వడ్లు సరిగా రాకపోతుండే. నేను ఫస్ట్ టైం మళ్ళీ ప్రాంతంలో అయినప్పుడు మన పండే పంట ఎంత అంటే 60,000 మెట్రిక్ టన్నులు మాత్రమే పండుతుండే ప్యాడీ మన నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యూన్సీలో. 1,20,000 ఎకరాలలో మన పండే పంట 60,000 మెట్రిక్ టన్నులు పండుతుండే. ఈ రోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల మరి 24 గంటల కరెంటు కావచ్చు, రైతు బంధు ఇవ్వడం కావచ్చు, మరి చెక్ డ్యామ్ కట్టడం కావచ్చు, గ్రౌండ్ వాటర్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ చూస్తే ఇప్పుడు పండే పంట ఏంటంటే సంవత్సరానికి 3 లక్షల మెట్రిక్ టన్నులు పండుతుంది పంట. 3 లక్షల మెట్రిక్ టన్నులు. ప్యాడీ ఎంత పండుతుంది అంటే పుట్ల కొద్ది ప్యాడీ పండుతుంది. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో కొంత పంట పండి ఆ పంటను నిజామాబాద్ గంజి తీసుకుపోతుంది. గంజలో తీసుకుపోయి 2-3 రోజులు ఉంటే వాడు ఇచ్చిన రేటు వస్తుంది మనం. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మన చేను దగ్గరనే లారీలు వచ్చి కాంటా పెట్టి సొసైటీ వాళ్ళు అక్కడనే కొనుగోలు చేసిపోతున్నారు. ట్రాన్స్పోర్టేషన్ ఏం లేదు. మీకు రైతుల్లో అకౌంట్లలో వారం రోజుల్లో మీకు డబ్బులు పడుతున్నాయి. మీకు గతంలో పరిస్థితి లేకుండే కేసీఆర్ వచ్చిన తర్వాత ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి మనకు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారు, మేము కూడా చేస్తూ ఉంటారు. గతంలో 10 ఏళ్ళు చేసిన వాళ్ళు ఏం చేయలే. అంతకుముందు టీడీపీ ఉండే వాళ్ళు ఏం చేయలే. అంతకుముందు కాంగ్రెస్ ఉండే వాళ్ళు ఏం చేయలే. ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ కోసం పార్టీ పెట్టి తెలంగాణ కోసం పోరాడి తెచ్చిన ఈ తెలంగాణను మనందరి దయ వల్ల ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు గమనించాల్సి ఉందంటే ఇవాళ ఇచ్చే కరెంటు కానీ, ఆయన ఇచ్చే రైతు బంధు కానీ, మరి ఈ రోజు దాన్ని వాడుకొని రైతులంతా సంతోషంగా ఉన్నారు. మరి అదే కాకుండా రోడ్లు ఇస్తున్నాడు ఆయన, గ్రామ పంచాయతీ ఇస్తున్నాడు, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు ఇస్తున్నాడు ఆయన. ఏ తాండా కూడా ఖాళీ లేదు, అన్ని తాండాలు బాగా చేస్తున్నాడు. అంటే ఆయనకున్నటువంటి కమిట్మెంట్ వేరే ఏ పార్టీకి లేదు. మరి ఈరోజు ఇది ఒకటే కాకుండా పెన్షన్స్ అని చెప్తాను మీకు. కొంతమంది పెన్షన్ కూడా రాలేదంటున్నారు, దాని గురించి చెప్తాను నేను. కాంగ్రెస్ పార్టీ ఏం ఇచ్చే పెన్షన్ ఎంత అంటే 200 రూపాయలు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ తర్వాత 1000 రూపాయలు ఇచ్చిండు. ఆ తర్వాత 2016 చేసిన అదే పెన్షన్ ఈ రోజు ఎంతైతే వస్తున్నాయో ఈ తాండాలో ఇప్పుడు దాదాపుగా 262 పెన్షన్లు వస్తున్నాయి గ్రామంలో. 262 మంది అంటే దాదాపుగా ఈ తాండాలో వచ్చే డబ్బులు మనకు 2 కోట్ల రూపాయలు వస్తున్నాయి సంవత్సరానికి. 2 కోట్లు పెన్షన్ వస్తుంది మనకు. అదేవిధంగా మరి రైతు బంధు కూడా ఎకరానికి 10,000 చొప్పున రైతు బంధు కూడా 275 మందికి వస్తుంది. అంటే 4,25,00,000 రూపాయలు వచ్చినాయి మీకు రైతు బంధు. రెండో విషయం ఏంటంటే రైతు రుణమాఫీ. రుణమాఫీ గురించి చాలా మందికి ఆందోళన ఉంది. సార్ మాకు రుణమాఫీ కాలేదంటున్నారు. మీరు ఆలోచించాలి ఏంటంటే 1 లక్ష రూపాయల రుణమాఫీ మాఫీ చేయాలంటే మన ప్రభుత్వానికి 21,000 కోట్లు ఖర్చు అవుతుంది. 21,000 కోట్లు. 1,700 కోట్లు చెల్లించిండు ముఖ్యమంత్రి గారు. 17,000 కోట్లు చెల్లించిండు. ఇంకా 4,000 కోట్లు ఇవ్వాలి. 4,000 కోట్లు ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాడు సీఎం గారు. కానీ ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే కాంగ్రెస్ నాయకుడు, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఢిల్లీలో ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేశారు, ఫిర్యాదు చేశారు. ఏమని? రైతు బంధు కానీ రైతు ఇది రుణమాఫీ కానీ చెల్లిస్తే ఇవి తీసుకున్న రైతులు కారు గుర్తు ఓటేస్తారు, బీఆర్ఎస్ లాభం అవుతుంది కాబట్టి ఎలక్షన్ దాకా ఆపాలని వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆపడం జరిగింది తప్ప వేరేం కాదు. రేపు డిసెంబర్ 3 తర్వాత తప్పకుండా రుణమాఫీ కానీ రైతు బంధు కానీ మీ అకౌంట్లో పడుతుందని గ్యారంటీ ఇస్తున్నాను నేను. ఇవన్నీ చేస్తాను మనం. మరి ఈరోజు ఏవైతే పోడు పట్టాలు ఉన్నాయో పోడు పట్టాలు కూడా మీ గ్రామానికి కొన్ని వచ్చినాయి. అవి రాకముందే రైతు బంధు పడ్డది మీకు అకౌంట్లో. ఈ ఫ్యూచర్ మిగిలినా కూడా తప్పకుండా ఈ ఫ్యూచర్ ఏర్పాటు చేస్తున్నాను. దాని అర్హత ఉన్న వాటిని కూడా ఏ రూల్ ఎలక్షన్లో కొన్ని విషయాలు చెప్పడం తప్పకుండా గ్రౌండ్ క్లీన్ చేసుకుని మీరు, ఎందుకంటే ఇది జీకే తాండలో ఇచ్చిన నేను, ఇంకా వేరే తాండలో కూడా ఇచ్చిన నేను 5-5 లక్షలు ఇక్కడ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాను తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా దేవాలయం కూడా ఇచ్చిన 12 లక్షల రూపాయలు టెంపుల్ ఇచ్చిన నేను. కమ్యూనిటీ హాల్ కూడా 34 లక్షల రూపాయలు కమ్యూనిటీ హాల్ ఇచ్చిన నేను. ఇక్కడ 34 lakhs టైం వచ్చే ఏంటంటే నేను ఇస్తున్నాను.